లబ్ధిదారుల సంక్షేమమే మా ధ్యేయం. ఎమ్మెల్యే. పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్నో వినూత్న పథకాలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సారథ్యంలో కొనసాగుతున్నాయని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. హన్వాడ మండలానికి చెందిన 28 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను ఆయన అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతోంది అని, పేద ప్రజల సంక్షేమమే పరమావధిగా అహర్నిశలు శ్రమిస్తూ ఏ సంక్షేమ పథకాన్ని కూడా ఆపకుండా పేద ప్రజలకు సేవ చేస్తూ ముందుకు సాగుతున్నామని ఆయన స్పష్టం చేశారు. ప్రజాప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ప్రతిపక్ష నాయకులు జీర్ణించుకోలేక ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ పేపర్లలో ఫోజులు ఇస్తున్నారని ఆయన మండిపడ్డారు. సీనియర్ సిటిజన్స్ ఫోరం కార్యాలయంలో రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మీలో కూడా చాలామంది రైతు కుటుంబం నుంచి వచ్చారని, రైతు రుణమాఫీ మీ కుటుంబాల్లో కూడా సంబరాలు తెచ్చిందని ఆయన అన్నారు. మీ డిమాండ్లను ట్రాన్స్పోర్టు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్కి చేరవేసి మీ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చేందుకు ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి మీకు అండగా నిలుస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బుద్దారం సుధాకర్ రెడ్డి, మారేపల్లి సురేందర్ రెడ్డి, హన్వాడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేందర్, ఎన్పి వెంకటేష్, మహబూబ్ నగర్ మండల అధ్యక్షులు మల్లు నరసింహారెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్, శివప్రసాద్ రెడ్డి, రెవెన్యూ అధికారులు, రిటైర్డ్ ఆర్టీసీ కార్మికులు రాజు సింహుడు, జగపతిరావు, జీవి పాల్, ఉమేష్ కుమార్ నారాయణ, నాగా ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన గుండా మనోహర్. బీఆర్ఎస్ ప్రముఖ నాయకులు గుండా మనోహర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గుండా మనోహర్కి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.